Down, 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 down.
కాపాడుకుందాం
కాపాడుకుందాం. పోరాడదాం, పోరాడదాం.
నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా విభజించి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను సమూలంగా మార్పివేసి బొందబెట్టి కేవలం నాలుగు కోడ్లను తీసుకొచ్చి ఈరోజు స్వదేశీ విదేశీ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడాన్ని అన్ని కార్మిక సంఘాలుగా AITUCగా వ్యతిరేకిస్తా ఉన్నాం. నిన్ననే మొన్న ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి కేంద్ర లేబర్ మినిస్టర్ మాండవీయ ప్రకటించాడు, కొత్త లేబర్ చట్టాలు ఈ దేశంలో అమల్లోకి వచ్చినాయి అని చెప్పేసి. బ్రిటిష్ కాలం నుండి, స్వాతంత్రానికి పూర్వం నుండి కార్మిక చట్టాలు ఉన్నాయి. ఏనాడు కార్పొరేట్ సంస్థలు, వ్యాపార వర్గాలు కార్మిక చట్టాలను వ్యతిరేకించలే. కానీ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే ఈ చట్టాలు కేవలం బీజేపీకి మాత్రమే అడ్డు వస్తున్నాయని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. బీజేపీకి ఎందుకు అడ్డు వస్తూ ఉన్నాయి? ఇవాళ భారతదేశ స్వాతంత్రానికి పూర్వం నుండి ఇప్పటి వరకు ఎవరికి అడ్డం రాని కార్మిక చట్టాలు బీజేపీ, ఆర్ఎస్ఎస్, నరేంద్ర మోడీకి మాత్రమే అడ్డొస్తున్నాయని చెప్పేసి నలభై తొమ్మిది నలభై నాలుగు కార్మిక చట్టాల్లో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని మార్చడం అనేటువంటిది ఇది కేవలం కార్పొరేట్ శక్తుల అనుకూలమైనటువంటి నిర్ణయం తప్ప ఇది కార్మిక వర్గానికి ఏమాత్రం లాభసాటి నిర్ణయం కాదు అనేటువంటి విషయాన్ని కూడా స్పష్టం చేస్తా ఉన్నాం. ఈరోజు నలభై నాలుగు కార్మిక చట్టాల సవరణ ద్వారా కార్మికులు హక్కులు కోల్పోతా ఉన్నారు, పని భద్రత కోల్పోతా ఉన్నారు, సంఘం పెట్టుకునే హక్కు కోల్పోతా ఉన్నాం, అదేవిధంగా వేతనాల పెంపు యాక్ట్ను కోల్పోతా ఉన్నాం, బోనస్ యాక్ట్ను కోల్పోతా ఉన్నాం. ఇవాళ ఆడవాళ్ళు కూడా నిర్దాక్షిణ్యంగా రాత్రి బదిలీలు కూడా చేయాలనేటువంటిది ఒకటి ఇవాళ ముందుకొచ్చింది. అదేవిధంగా కార్మికునికి, ఉద్యోగికి ఇవాళ టైం బాండ్ ఎంప్లాయ్మెంట్ను తీసుకొచ్చినారు. ఇవాళ ఈ నుండి ఈ వరకే చేయాలి, నువ్వు పర్మనెంట్ ఉద్యోగి కాదు అనేటువంటిది ఈ చట్టాల్లో తెలుస్తా ఉన్నది. ఇవాళ ఎప్పుడైనా ఎప్పుడు ఏ క్షణమైనా ఆ యాజమాన్యం ఆ కార్మికుడిని, ఆ ఉద్యోగిని తీసుకొచ్చేటువంటి హక్కును ఇలా బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు, వ్యాపార వర్గాలకు తీసుకొచ్చి అప్పగించింది. అంటే కార్మికుడి గొంతును వ్యాపార వర్గాల చేతుల్లో పెడతా ఉన్నారు. ఇలా వేతనాలు పెంచుకునే హక్కు లేకుండా, సమ్మె చేసే హక్కు లేకుండా, సంఘం పెట్టుకునే హక్కు లేకుండా చేస్తా ఉన్నారు. ఇది పూర్తిగా కార్పొరేట్ శక్తుల అనుకూల నిర్ణయాలు. వీటిని వెంటనే ఉపసంహరించుకోవాలని అన్ని కార్మిక సంఘాలుగా దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన తెలియజేస్తా ఉన్నాం. వెంటనే నరేంద్ర మోడీ వెనక్కి తగ్గి యథావిధిగా నలభై నాలుగు కార్మిక చట్టాలని ముందుకు తీసుకురావాలని చెప్పేసి AITUCగా కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.